టీఎంసీ నేత మహువా మొయిత్రా ఈడీ విచారణకు హాజరుపై ఉత్కంఠ నెలకొంది. విదేశీ మారకపు చట్టాల ఉల్లంఘన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు మహువా. ఇప్పటికే ఈడీ విచారణకు హాజరవ్వాలని రెండుసార్లు సమన్లు జారీ చేయగా నిన్న మరోసారి నోటీసులు ఇచ్చింది. ఇవాళ విచారణకు హాజరవ్వాలని ఆదేశించింది. ఫెమా నిబంధనల ఉల్లంఘన కేసులో వ్యాపారవేత్త దర్శన్ హీరానందాని మహువాను ప్రశ్నించాలనుకుంటోంది ఈడీ. దీంతో ఇవాళ విచారణకు రావాలని మహువాకు నోటీసులు ఇచ్చింది. అయితే గతంలోనూ ఫిబ్రవరి పంతొమ్మిది, మార్చి పదకొండు తేదీల్లో విచారణకు రావాలని మహువాకు సమన్లు ఇచ్చింది. కానీ ఆమె విచారణకు వెళ్లలేదు. దీంతో ఈసారైనా వెళ్తారా అనే దానిపై ఆసక్తి నెలకొంది. క్యాష్ అండ్ క్వెరీ కేసుకు సంబంధించి ఇప్పటికే సిబిఐ ఇటీవల ఆమె ఇంట్లో సోదాలు చేసింది. దుబాయ్కి చెందిన పారిశ్రామికవేత్త హీరానందాని తరపున ఆమె పార్లమెంట్లో గౌతమ్ అదానీ ప్రధానిపై ప్రశ్నలు సంధించారు. దీనికోసం హీరానందాని నుంచి డబ్బు తీసుకున్నట్లు ఈడీ ఆరోపిస్తోంది. దీంతో విచారణకు హాజరవ్వాలని నోటీసులు ఇచ్చింది ఈడీ.